మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలో రాష్ట్ర పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి ముందే జై ఎంపీఆర్ జై బిఎల్ఆర్ అంటూ నినాదాలు చేస్తూ కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఉప్పల్తో పాటు రాష్ట్రమంతా అభివృద్ధి కార్యక్రమాలను మరింత వేగవంతం చేసి ఎన్ని నిధులైనా అందిస్తామన్నారు మంత్రి. ఈ కార్యక్రమంలో mayor Gadwal Vijayalakshmi, deputy mayor Srilatha Reddy, జిల్లా కలెక్టర్ గౌతమ్, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, కార్పొరేటర్లు, పలువురు నేతలు పాల్గొన్నారు.
మా పరమేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతం నుంచి అనేక మంది, వేలాది మంది ప్రతిరోజు అటు నల్గొండకు, వరంగల్కి, ఆ ప్రాంతాలకు వెళ్ళే ప్రజానికానికి, లేకుంటే ఈ ప్రాంతంలో ఉంటున్న ఈ ప్రాంతవాసులకి చాలా సంవత్సరాలుగా ఆ బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. దాన్ని వెనువెంటనే చేపట్టి పూర్తి స్థాయిలో చేయాలని కోరిండ్రు. మొన్న ఈ మధ్యలో మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వారు కలిసినప్పుడు ఏదైతే కాంట్రాక్టర్ పరంగా ఉన్న ఇబ్బందిని పరిష్కారం చేస్తూ పనులను యుద్ధ ప్రతిపాదిక మీద చేపట్టే కార్యాచరణ తీసుకున్నాం. మేము ఎందుకు చెప్తున్నాం అంటే, నేను కూడా నిత్యం ఇట్నుంచే పోతుంటా అప్పుడప్పుడు. ఇక్కడున్న ప్రాంతవాసులకు ఇబ్బంది జరుగుతూ ఉంది, ఈ ప్రాంతం నుంచి ప్రయాణం చేస్తున్న వారికి కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది.
కార్యకర్తలు, నాయకులు వచ్చి మొత్తం నినాదాలు చేస్తున్నారు. రచ్చరచ్చ జరిగింది చాలా చోట్ల.
ఏడా
మొత్తం నినాదాలు చేస్తున్నారు. పోలీసులు కానీ కంట్రోల్ చేసినారు.
స్పష్టంగా
లక్ష్మారెడ్డి వచ్చి మీ పక్కన కూర్చున్నారు. పక్కన ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఒక్క నిమిషం, అభివృద్ధి కార్యక్రమంలో ఎవరెవరు నాయకులు వాళ్ళని చూస్తే పై న్యాచురల్ స్లోగన్ చేస్తుండ్రు అంతే. వాళ్ళకి స్లోగన్ చేసేది కానీ రచ్చ ఇక్కడైతే జరిగినట్టు కనబడుతుంది.
సార్, ఇంకోటి ఈ కామర్స్ కేసు కూడా
అదేవిధంగా ఒక నిమిషం, ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ప్రాంతానికి సంబంధించిన కొన్ని సమస్యలు చెప్పారు, దాన్ని కూర్చున్నారు. మీరే ఎప్పుడైతే రాజకీయ పరంగా చేసినా ఆయన వెళ్ళిపోయారు.
Rangareddy జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం అప్పా జంక్షన్ వద్ద ఉన్న ఆర్బీవీఆర్ఆర్ తెలంగాణ పోలీస్ అకాడమీలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు నియామకమయ్యారు. వీరి శిక్షణా తరగతులను రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కొత్తగా నియమితులైన అధికారులు శాఖకు మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని అన్నారు మంత్రి. రూల్స్ బ్రేక్ చేసే వాళ్లకు ఆర్టీఏ వాహనాలను చూడగానే భయం పట్టేలా పనిచేయాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రోడ్డు ప్రమాదాలను తగ్గించే విధంగా అధికారులు పనిచేయాలన్నారు.
స్పష్టంగా చెప్పేసిపోయాడు. అట్లా అంటే అవసరమైనప్పుడు స్పష్టంగా చెప్పగలేదు. నేను అడిగినా కూడా ఉదాహరణకి ఏదైనా నియమ నిబంధనలు స్పష్టంగా చెప్పగలేదు. అదే కోపం పూర్తమో లేకపోతే మీ విధి నిర్వహణ మీరు, మా విధి నిర్వహణ మేము. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఒకటే కోరుతానా, ఈ శిక్షణ మీ జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే విధంగా. మీరందరూ చాలా కష్టపడతారు. చాలా మంది పీజీ వాళ్ళు ఉన్నారు, గతంలో ఇతర ఉద్యోగం చేసే అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి అమ్మాయిలు పెళ్లి కాని వాళ్ళు మంచి భర్తలు కావాలని, పెళ్లి కాని మగవాళ్ళు మంచి భార్యలు అని చాలా మంది చెప్పే మంది వాళ్ళే ఉన్నారు. సో మీ ఎఫిషియన్సీ ఆల్సో ప్రూవ్స్. కాబట్టి మీరు దయచేసి మీ ఎఫిషియన్సీ ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అనుకోండి. ఇది ఒక ఫోరం. డిపార్ట్మెంట్ గురించి ఇప్పుడే చాలా ఇప్పుడు రిఫార్మ్ తీసుకొస్తా ఉన్నాం. రోడ్ సేఫ్టీ మనం అవేర్నెస్ పార్కులు తేవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆటోమేటిక్గా వ్యవస్థను ఏర్పాటు చేసి మనం ఢిల్లీ పోయినప్పుడు All India Transport Ministers Commissioners Conference పోయినప్పుడు ఢిల్లీలో చూసి వచ్చినాం. మార్పు తీసుకొచ్చి చాలా కాలంగా మనం వారధి దానిలో లేం, మనం వాహన సారథిలా అన్ని మనం ఈ రోజు మార్పులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల ఏంది, Transparency, efficiency of department improvement కావాలి. సో దాని కొరకు మీరంతా కూడా కొత్తగా 96 మంది, ఎప్పుడో 2016లో 47 మంది అయినట్టు, దానికంటే ముందు ఎప్పుడో 14 మంది రిక్రూట్ అయినారు. ఇలా ఇంత పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ అయినటువంటి మీరు మళ్ళీ వేకెన్సీస్ మళ్ళీ రాస్తారు. ఇంకే వేకెన్సీ లేకుండా అన్ని పర్ఫెక్ట్ గా ఉండాలని ఉద్యోగ నియామకాలకు సంబంధించి మా ప్రభుత్వం కూడా ఉన్నది, పెండింగ్ ఉన్న అన్నింటినీ కూడా రిజాల్వ్ చేసుకొని ఎంప్లాయ్మెంట్ స్కోప్ క్రియేట్ చేస్తా ఉన్నాం. మీ గ్రూప్ 1 కూడా నోటిఫికేషన్ వచ్చింది. అట్లా ఇవన్నీ కూడా మరి తప్పకుండా చేసే ఆలోచనలు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉద్యోగం పొంది ఇంత పెద్ద బాధ్యత కలిగి ఇంత ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు పొద్దున ఇంకా చాలా పెద్ద ఎలివేషన్ ఏజ్ ప్రకారంగా మీరు పొందేటువంటి అవకాశం ఉన్నది. దీన్ని ఈ పునాది, శిక్షణ అనే పునాదిని గట్టిగా చేసుకోండి. తప్పకుండా ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా మీకు సహకారం ఉంటుంది. ప్రభుత్వం తరఫున అన్ని రకాల మీకు ఏమైనా సమస్యలు వ్యక్తిగత, ఉద్యోగ, సిద్ధాంత విధానం పరంగా ఉంటే కూడా వాటిని తప్పకుండా వింటాం, పరిష్కరిస్తాం. అట్లే మేము పూర్తిగా నిరంకుశంగా మేము చెప్పింది నడవాలి అనేటువంటి
రంగారెడ్డి జిల్లా మణికొండ అల్కాపురిలో నివాసముంటున్న బీఆర్ సీనియర్ నేత గట్టు రామచందర్రావును ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆరోగ్యం విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రామచందర్రావుకు కవిత తెలిపారు. అంతా సర్దుకుంటుందని ఈ సందర్భంగా కవిత గట్టు రామచందర్రావుకు భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో Manikonda municipal BRS president Sitaram Dhulipalla, వర్కింగ్ ప్రెసిడెంట్ ధన్రాజ్, మహిళా నేత రూపారెడ్డి, సుమా, కీర్తి లతా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి పుప్పాలగూడ అభివృద్ధిలో బీఆర్ఎస్ పార్టీ పోషించినటువంటి పాత్ర మీ అందరికీ తెలిసిందే. బేసిక్గా స్థానికంగా ఉండేటటువంటి అవసరాలైనటువంటి సాగునీరు దగ్గర నుంచి, మంచినీటి దగ్గర నుంచి మొదలు పెడితే, కరెంటు దగ్గర నుంచి మొదలు పెడితే, కేవలం బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి దూరదృష్టితోని మరి డెవలప్మెంట్ అంతా కూడా జరిగింది. ఆ డెవలప్మెంట్, ఆ అభివృద్ధి కొనసాగే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క కాలనీకి వెళ్ళి స్థానికుల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజల తలలో నాలుకలాగా ఉంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఉండేటటువంటి కష్టాలని దృష్టిలో పెట్టుకుని పనిచేయవలసిందిగా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా సూచన చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇప్పుడు రాబోయేది ఎండాకాలం, మరి ఇంకొంత ఇబ్బందులు ఉంటాయి ప్రజలకు. సో ఇంకా కొంచెం యాక్టివ్గా మనందరం కూడా ప్రజలతో మమేకమై పనిచేయాలి. ఇక్కడ అంతా కూడా అపార్ట్మెంట్ కల్చర్ ఉంటుంది. ప్రతి అపార్ట్మెంట్లో ఏదో చిన్నదో పెద్దదో సమస్య ఉంటుంది. కాబట్టి అనునిత్యం ప్రజల మధ్యలో ఉండాల్సిందిగా కూడా నేను సూచన చేస్తూ ఉన్నాను. Thank you. జై Telangana.
National Highway Authority of India వద్ద త్రిబుల్ ఆర్ బాధితులు ధర్నాకి దిగారు. త్రిబుల్ ఆర్ భూ నిర్వాసితుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఎన్హెచ్ఏఐ అధికారులకు వినతి పత్రం అందజేశారు. revanth reddy సర్కార్ అన్యాయంగా రైతుల భూములను లాక్కుంటుందని భూ నిర్వాసితుల ఐక్యవేదిక కన్వీనర్ దయాకర్ రెడ్డి అన్నారు. ఉత్తర భాగంలో అలైన్మెంట్ని ఓఆర్ఆర్ నుండి 28 కిలోమీటర్లకు బదులుగా 40 కిలోమీటర్లకు మారుస్తూ కొత్త డిపిఆర్ను తయారు చేయాలన్నారు. ఔటర్ రింగ్ రోడ్ 25 నుంచి 28 కిలోమీటర్లు తీసుకోవడం వలన ముఖ్యంగా మున్సిపల్ ప్రాంతాలు, హెచ్ఎండి లేఅవుట్లు 2-3 భాగాలుగా విడిపోతాయని తెలిపారు. ఈ ప్రాంతాలలో ఎకరానికి 2 నుంచి 5 కోట్ల విలువ గల భూములు, గజానికి 20,000 రూపాయల గల ప్లాట్లు, ఇండ్ల పాట్ల యజమానులు భూములు కోల్పోతున్నారని చెప్పారు.
గజ్వేల్, సంగారెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది రైతు ప్రతినిధులం వచ్చాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో డిపిఆర్ సక్రమంగా లేదని, ఉత్తర భాగం మళ్ళీ డిపిఆర్ సర్వే చేయమని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చినట్లుగా మరి డిపిఆర్ సర్వేని మరొకసారి పునర్పరిశీలన చేయాలన్న ఉద్దేశం మీద మేము ఈరోజు నేషనల్ హైవే అథారిటీని ఆఫీసుని ఆర్ఓ గారిని కలవడానికి వచ్చాం. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ త్రిబుల్ ఆర్ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం కూడా త్రిబుల్ ఆర్ విషయం కాడికి వచ్చి మళ్ళీ వెనకకి తగ్గినటువంటి ప్రభుత్వం. మరి ఈ మధ్య కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందు అనేకమైనటువంటి వాగ్దానాలు రైతులకు ఇచ్చారు. త్రిబుల్ ఆర్ 60 కిలోమీటర్లకు తీసుకుపోవాలని, మరి రోడ్డు భవనాల శాఖ మంత్రి అయినటువంటి వెంకరెడ్డి గారు భువనగిరి, గజ్వేలు, సంగారెడ్డి ప్రాంతంలో కూడా అనేకమైనటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అలైన్మెంట్ని 40 కిలోమీటర్లు తీసుకుపోతాం, ఈ రైతులను ఆదుకుంటాం, మున్సిపాలిటీని రెండుగా విడదీస్తుంది, కాబట్టి మేము అధికారంలోకి రాగానే ఈ అలైన్మెంట్ చేంజ్ చేస్తామని అనేకమైనటువంటి ప్రియాంక గాంధీ బహిరంగ సభలో కూడా భువనగిరిలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళు మంత్రులైనాక కూడా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా వచ్చి మళ్ళీ కూడా గెలుపు కోసం అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ముఖం చాటేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని కూడా మంత్రి వెంకరెడ్డి గారి తానికే కానీ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులందరితాన్ని కూడా మేము పోవడం జరిగింది. వాళ్ళు ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. మరి పోలీసులతోటి నిర్బంధంగా సర్వే చేసి భూములను తీసుకున్నటువంటి దుస్థితి వచ్చేసింది. ఎక్కడ కూడా రైతులు త్రిపులార్ ఉత్తర భాగానికి సంబంధించినటువంటి రైతులు ఎక్కడ కూడా భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేనప్పటికీ మరి అనేకమైనటువంటి 90% మంది రైతులు విల్లింగ్లకు వచ్చారని సెంట్రల్ గవర్నమెంట్కు తప్పుడు నివేదికలు ఇచ్చి మళ్ళీ టెండర్లను ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఎక్కడ కూడా ఏ ఒక్క రైతులు కూడా భూములు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అక్కడ వాస్తవికంగా కూడా 2 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు మున్సిపాలిటీ ఖరీదైన భూములని ఇవాళ ఎకరానికి 30 లక్షల రూపాయలు ఇస్తామని అంటున్నారు. ఇవాళ రైతు ఒక ఎకరం భూమి అమ్ముకుంటే భూమి లేని వ్యవసాయ కూలిగా మారేటువంటి దుస్థితి వచ్చేసింది.
తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC వెల్లడించిన గ్రూప్ 1 ఫలితాల్లో విష్ణు ఐఏఎస్ అకాడమీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. 2024 జూన్లో ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా 2024 అక్టోబర్లో మెయిన్స్ పరీక్ష నిర్వహించారు. అనేక అవాంతరాలు ఉన్నప్పటికీ తమ అకాడమీ విద్యార్థులు మనోధైర్యం కోల్పోకుండా పట్టుదలతో చదివి మంచి ర్యాంకులు సాధించడం సంతోషంగా ఉందని అకాడమీ డైరెక్టర్ విష్ణువర్ధన్ హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు 100 మంది విద్యార్థులకు 430కి పైగా మార్కులు వచ్చాయని తెలిపారు. ఇంతటి ఘన విజయంలో కీలక పాత్ర పోషించిన అకాడమీ అధ్యాపకులను, సిబ్బందిని, అభ్యర్థులను, వారి తల్లిదండ్రులను అకాడమీ డైరెక్టర్ విష్ణువర్ధన్ సన్మానించి అభినందనలు తెలిపారు.
Telangana Public Service Commission Group 1 చాలా అనిశ్చిత సిచ్యువేషన్, ఎగ్జామ్ జరుగుతుందా జరగదా అని చెప్పేసి లాస్ట్ మూడోసారి 2024లో జరిగినప్పుడు అక్టోబర్లో మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగింది. మొదటి ఎగ్జామ్ రోజు కూడా సుప్రీంకోర్టు ఎగ్జామ్ క్యాన్సిల్ చేస్తుందేమో అన్నటువంటి కంగారులో ఎగ్జామ్ జరిగింది. అంత కంగారులో ఉన్నప్పుడు కూడా ఓంకార్ యాదవ్, మన hyderabad లోకల్ ఒరిజినల్ ముల్కీ అనమాట. సో ఓంకార్ యాదవ్ 478 మార్క్స్ తోని ఒక విజేతలాగా నిలిచారు. చాలా హార్డ్ వర్క్, చాలా హంబుల్. ఇక హంబుల్నెస్కి మనం వేరే పేరు ఏదైనా వేరే పదం ఉంది అని అంటే అది ఓంకార్ యాదవ్ అని చెప్పుకోవచ్చు. చాలా హార్డ్ వర్క్ చేశాడు. ప్రతిరోజు క్లాసెస్ అటెండ్ అయ్యేవాడు. ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్, ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ అని చెప్పేసి మెంటర్స్తోని నాతోని చాలా బుద్ధిగా మంచిగా చదువుకున్నందుకు ఈరోజు విజయం అనేది వచ్చింది. 478 మార్కులు అంటే ఖచ్చితంగా అతిశయోక్తి కాదు, అది చాలా మంచి హై టాప్ సర్వీస్లోనే వస్తుంది.
నేను 462 మార్క్స్ వచ్చాయండి నాకు ఇప్పుడు రిలీజ్ చేసిన మా మార్క్స్ లిస్ట్లో. సో ఈ మార్క్స్ రావడానికి ఫస్ట్ దేవుడి దయ వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయి. దాని తర్వాత మా పేరెంట్స్, మా అన్నయ్య, దాని తర్వాత విష్ణు ఐఏఎస్ టీం వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయి అనుకుంటున్నాను.
పేరు రవికుమార్ గౌడ్ అండి. మాది గద్వాల్, జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్. వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్టు, దాంతోపాటు ఫ్రెండ్స్, నాకు స్కూల్లో టీచ్ చేసినటువంటి టీచర్స్, దాంతోపాటు విష్ణు ఐఏఎస్ టీమ్. సో వీళ్ళందరి గైడెన్స్ తీసుకొని ఫస్ట్ నేను చదవడం వల్ల వచ్చినాయని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను.
జాబ్ తెచ్చుకొని ఏం ప్రెషర్ కూడా ఎక్కువ పెట్టలేరు వాళ్ళు. అది వన్ ఆఫ్ the reason అనుకుంటాను. ఇంకా విష్ణు ఐఏఎస్ అకాడమీలో విష్ణు సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు, పర్సనల్ మెంటర్షిప్ ఇచ్చారు. వాట్సాప్లో కూడా ఎప్పుడు కూడా అప్పుడు అప్డేట్ చేస్తూ ఉండేవారు సిలబస్ గురించి అది కానీ. ఇంకా మా పేరెంట్స్కి కూడా ఎప్పటికప్పుడు వీక్లీ అప్డేట్స్ ఇచ్చేవారు, నా మార్క్స్ స్టేటస్ ఏంటి, ఇంప్రూవ్మెంట్స్ అని ఇచ్చేవారు. ఇంకా మా ఫ్రెండ్స్ అని కూడా చెప్పుకోవాలి, వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎప్పుడైనా లోగా ఫీల్ అనిపిస్తే, వాళ్ళు యాక్చువల్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, లోగా ఫీల్ అనిపిస్తే వాళ్ళు వచ్చి బయటకు తీసుకెళ్ళడం, బయట తిరిగేసి రావడం, మా ఫ్రెండ్స్ కూడా one of the big support system.
కల్లుగీత కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న కాటమయ్య రక్షణ కవచం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాకపోవడంతో కల్లుగీత వృత్తిదారులు ప్రమాదాలకు గురై అంగవైకల్యం బారిన పడుతున్నారని కల్లుగీత కార్మిక సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాటమయ్య కిట్లు ఆవిష్కరణ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు 15,000 మాత్రమే పంపిణీ చేశారు. ఇంకా రాష్ట్రంలో 2,50,000 మందికి పంపిణీ చేయాలన్నారు. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో 360 మంది గీత కార్మికులు తాటి చెట్టు మీద నుండి కింద పడడం జరిగిందని, అందులో 42 మంది కార్మికులు మరణించడం జరిగిందన్నారు. గీత కార్మికుల ప్రాణాలు కాపాడాలంటే వెంటనే ప్రభుత్వం స్పందించి బడ్జెట్ కేటాయించి సేఫ్టీ కిట్లను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రమాదవశాత్తు గీత కార్మికులకు ప్రమాదం జరిగితే 10 నుంచి 20 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని ఆసుపత్రి యాజమాన్యం తెలిపారు.
తాటి చెట్టు ఉట్టుగోలు ఉంటాయి కదా, తీసినాక చెట్టు మీద ఉడతాయి అన్నట్టు. కళ్ళు ఉడుతుంటే బొట్లు పెట్టినా కానీ 6 అయింది, 6, 6:30 అవుతుంది. పొడుచుకొని దిగేటప్పుడు దాదాపు తొందరగా పదని మీద రెండు కాళ్ళు పడ్డాయి అన్నట్టు. జరగ మూమెంట్లో రెండు రెండు జారినాయి. జారంగానే ఆగలేము, కాలు గుంజేసిపోయింది. పోగానే మొగ పట్టుకుని ఊగిలాడినా కానీ నాతో నా బ్యాలెన్స్ ఆపుకోలేకపోయాను.
అదే గుర్తు టక్కన పడేసిన.
ఓకే, అంటే ముగ్గురికి అయింది కదా, ముగ్గురు ఒకటే గట్టిగా చెప్పు జరా.
మనిషి అయినా పడ్డా ముగ్గురు.
ముగ్గురికి ఇప్పుడు అయినా ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురికి ఒకటేసారి ఎట్లా అయింది?
వాళ్ళది వేరు వేరు ఊరు సార్, మాది వేరే ఊరు, వాళ్ళు వేరే ఊరు.
ఉమ్.
2022 నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏ కల్లుగీత కార్మికుడు చెట్టుపై నుంచి ప్రమాదవశాత్తు కింద పడ్డా కూడా నేను ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తాను సుప్రజ హాస్పిటల్ నుంచి అని నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఇప్పటికీ ఒక 63 మందికి నేను ఉచితంగా వైద్యం అందించాను సుప్రజ హాస్పిటల్ నుండి. అదేవిధంగా మొన్న సాటర్డే రోజు దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, జనగాం ఏరియా పరిధిలో ఒకే రోజు తాటి చెట్టు మీదకి వెళ్ళి ముగ్గురు కింద పడడం జరిగింది. సో ఆ ముగ్గురు ఒకేసారి సుప్రజ హాస్పిటల్కి, ఒకరు మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ముగ్గురు హాస్పిటల్కి వచ్చి సుప్రజ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ ముగ్గురు ఎట్ ఏ టైం ఒకే రోజు వచ్చినా కూడా ఎటువంటి భారం అని అనుకోకుండా మా మేనేజ్మెంట్ కానీ మా వైద్య బృందం కానీ నేను ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళందరికీ రాగానే తక్షణం ఎమర్జెన్సీ వైద్య సేవలు అందించి పేషెంట్కు ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
అలాగే రాష్ట్ర కార్యదర్శి చౌగాని సీతారాములు గారు, అలాగే సుధాకర్ గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా కల్లుగీత వృత్తి చాలా ప్రమాదకరమైనటువంటిది. రోజుకు ఎక్కడో ఒక్కడ గీతా కార్మికులు చెట్టు మీద నుంచి పడి వికలాంగులు కావడం, చనిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు హాస్పిటల్లో సందర్శించాం. ముగ్గురు గీతా కార్మికులు చెట్టు మీద నుంచి పడి వికలాంగులయ్యారు. ఒక ఆయనకి నడుము పూర్తిగా పడిపోయింది, ఒక ఆయనకి కాళ్ళు చేతులు ఇరిగినటువంటిది ఉన్నది. నిన్ననే ఇబ్రహీంపట్నంకు సంబంధించి ఒక గీతా కార్మికుడు డిశ్చార్జ్ అయ్యిండు. అంటే నలుగురు ఈ రోజు నిన్ననే పడడం అనేటువంటిది జరిగింది. ఇంత ప్రమాదకరమైనటువంటి వృత్తి గురించి ప్రమాదం ఆలోచన చేయాల్సినటువంటి ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. ఈ ప్రమాదం జరగకుండా ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సేఫ్టీ కిట్లు అని చెప్పి ప్రభుత్వం ఇటీవల 9 నెలల క్రితం కాటమయ్య రక్షణ కవచం పేరుతో స్వయంగా సీఎం revanth reddy గారే ప్రమాద నివారణకు ఈ కిట్లు ఆవిష్కరణ.
మాదిగ కులాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు మాలలకు 5% రిజర్వేషన్లు చాలు అనడాన్ని Mala youth federation, Mala student JAC నాయకులు తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఎంఆర్పీఎస్ నాయకుల మాటలను బలపరుస్తూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడడం సిగ్గుచేటు అన్నారు. మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదని హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీలోని మాదిగ నాయకులు మాలలను అవమానపరుస్తూ మాట్లాడే స్వేచ్ఛ ఆ పార్టీలోని మాదిగ నాయకులకు ఉంటే మాల నాయకులకు మాట్లాడే స్వేచ్ఛ లేదా అంటూ ప్రశ్నించారు.
మాదిగ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ఒక అతనైతే అసలు ఆయన జీవితకాలంలో కూడా ఎమ్మెల్యే అవుతాడో కాడో తెలియదు, కానీ మాలలకు సంబంధించినంత వరకు 5% రిజర్వేషన్లు చాలా ఎక్కువ, వాళ్ళకు అత్యధికంగా ఇప్పటి వరకు లబ్ధి పొందిర్రు అని చెప్పి ఆయన మాట్లాడుకుంటూ వచ్చిండు. అదేవిధంగా చెప్తా ఉన్నాం, అంటే బిఆర్ఎస్ పార్టీ మీకు ఒక విషయం మేము చెప్పదలుచుకున్నాం. మీ పార్టీలో ఉన్న మాదిగ నాయకులతోటి మా మాలలను తిట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా, చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది మీ పార్టీ మా మాలలను అవమానించిందిగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజున మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మాలలను అవమానించిందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న, బీజేపీ పార్టీలో ఉన్న అన్ని పార్టీలలో, అది వామపక్ష, లెఫ్ట్, రైట్ ఏ పార్టీలో ఉన్న ఏ మాలలైనా మాల నాయకులు కులం పేరు చెప్పుకొని రిజర్వేషన్లలో గెలిచిన ప్రతి ఒక్క నాయకుడు జెడ్పీటీసీ స్థాయి నుంచి మా మినిస్టర్ వరకు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరు ఈ రిజర్వేషన్ వర్గీకరణ జరిగిన విషయం పైన పునరాలోచించి ఏకదాటిపైకి వచ్చి దీనిపైన పునర్ ఆలోచించి ఖచ్చితంగా మాల సామాజిక వర్గానికి ఎటువంటి అన్యాయం జరగకుండా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది.
మాట్లాడుతూ ఏదైతే గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్ను ప్రభుత్వము టీజీపీఎస్సి మేము రిజల్ట్ ప్రకటిస్తామని చెప్తే దాన్ని వ్యతిరేకిస్తూ ముఖ్యమంత్రి గారిని తిడుతూ, అదేవిధంగా ఎప్పుడైతే వర్గీకరణ జరిగి ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే ఆ యొక్క రిజల్ట్ విడుదల చేయాలని చెప్పేసి అని చెప్పిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్లు. వర్గీకరణ అనేటువంటిది విషయము అసెంబ్లీలో చర్చ జరిగి బిల్లులో రూపంలోకి వచ్చిన తర్వాత అదొక చట్టం అయిన తర్వాత వచ్చే నోటిఫికేషన్లకు వర్తిస్తుంది తప్ప ఆయన చెప్పినట్టు ప్రభుత్వాన్ని ఆయన మాట్లాడే విధానం కావచ్చు, మాల సామాజిక వర్గం ఈ రిజల్ట్ కూడా వెనకాల లాబింగ్ చేస్తుందని ఈ కమ్యూనిటీ మీద ఆయన అక్కసును వెళ్ళగక్కినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కొంగర రావిరాల గ్రామానికి చెందిన రైతులు సర్వే నెంబర్ 13 గల రైతుల పట్టా భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. ఆ భూమిలో ఇటీవల ప్రభుత్వ సర్వే ప్రకారం 13 నెంబరు మీదుగా 300 ఫీట్ల రోడ్డు వేయడానికి ప్రభుత్వం సర్వే చేసిందన్నారు. రైతులకు ఎలాంటి హామీలు, నష్టపరిహారం ఇవ్వకుండా, అనుమతి లేకుండా రోడ్డుకు సంబంధించిన పనులు మార్కింగ్ చేస్తున్నారని మండిపడ్డారు. తాము అడిగితే తమను పొలంలో నుండి బయటకు గెంటేశారని అన్నారు. తమ పంట పొలాలకు ఎలాంటి నష్టపరిహారం చెల్లించకుండా భూమి లాక్కుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆవేదనతో రైతులు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ముందు పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్యాయత్నం చేశారు. వెంటనే పోలీసులు వచ్చి అడ్డుకున్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని, లేకపోతే రైతులందరం ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు.
13వ నెంబర్ సర్వే నెంబర్ మ్యాక్సిమం అందులో మొత్తం ఒక రైతు తప్ప కన్మలు అందరిది పూర్తిగా పోతుంది, 90% పోతుంది ల్యాండ్. మాతో ఎటువంటి చర్చలు జరపకుండానే మా భూమిలో అద్దురాలు వాతడం జరిగింది, సర్వే చేయడం జరిగింది. మేము మా పొలంలో మాకు తెలియకుండా ఎట్లా చేస్తారంటే మమ్మల్ని మెడలు బట్టి దొబ్బిండు ఎవరు అక్కడ ఉన్న పోలీసు బందోబస్తు తోటి మమ్మల్ని బయటికి దొబ్బి కడీలు వాతడం చేస్తే మాకు గత్యంతరం లేక కలెక్టర్ ఆఫీస్కి వచ్చి పెట్రోల్ తోటి మేము ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసినాం. మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా, మాతోటి ఏది మాట్లాడకుండా, ఇక ముందా లేదు ముందుకు వస్తే ఇంకా ఏమైనా పని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆఫీస్ ముందు కాదు మా ఇళ్ళల్లో మేమే ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి కూడా రెడీగా ఉన్నాం. మాకు ఇచ్చే పొలానికి కూడా ఆ నష్టపరిహారం ఏదో మార్కెట్ యార్డ్ రేట్ ఇస్తేనే మేము దానికి సాటిస్ఫాక్షన్ అవుతాం. లేకపోతే ఎటువంటి దానికైనా మేము ప్రాణాలు తీసుకోనికే వెనకాడలేం. మా పొలాలు అయితే వదులుకోం. మాకున్నది ఇంకొకటి అక్కడ తప్ప మాకు వేరే పొలమే లేదు. ఇక మాకున్నది 90% పోతుంది అందరిది, అక్కడ ఉన్న రైతులు ఒక్కరిద్దరిది తప్ప మిగతా వాళ్ళందరూ అక్కడ పక్కకే revanth reddy మామది 150 ఎకరాలు ఉంటే గ్రామ సభలు కానీ పేపర్ ప్రెస్ నోటుకు కానీ వీళ్ళందరికీ 6 ఎకరాలన్నర పోతుందని చెప్పి గుర్తులు పెట్టినాడు. సర్వే చేసినాడు, ఫైనల్ సర్వే నాడు 13 గుంటలకే పరిమితం చేసిర్రు revanth reddy మేనమామది. మాది ఉన్న పొలము 3 ఎకరాలు ఉంటే 2.5 ఎకరాలు పోవడము, 2.5 ఎకరాలు ఉంటే పూర్తిగా పోవడం, పూర్తిగా మమ్మల్ని సన్నకారు రైతులను మోసం చేసి పోలీస్ ప్రొటెక్షన్తో మొత్తం ఈ రోజు మాత్రం మొత్తం పోలీస్ దౌర్జన్యంతో ఆడ వర్క్ చేసిర్రు మమ్మల్ని. మాకు గత్యంతరం లేక మేము ఆత్మహత్యకు ప్రయత్నించినాం.